నారాయణం బ్రహ్మాధాయత నారాయణం రుద్రోక్షాయత నారాయణం ఇంద్రోక్షాయతే నారాయణ ప్రజాపతి ప్రజాయంతే నారాయణం గోవిందాయ విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ వామనాయ ద్వాదశాదిత్యగ్రహావస సర్వాన్ చందాకృష్ణ నారాయణ దేవ సమర్ప్యంతే నిరంజనో నిర్వికల్పో నిరఖ్యాత శుద్ధో. ఈశ్వరీహం భవతి శ్రీ భౌమనీల సమేతస్య అనంతకోటి బ్రహ్మాండనాయకస్య భగవతో దేవదేవస్య లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవత అనుగ్రహ కటాక్ష వీక్షణ ప్రాప్య ఫలసిద్ధిరస్తు. అధికార జ్ఞానం క్షేమస్థైర్య విజయ అభయాయురారోగ్యాభివృద్ధిరస్తు. రాజా రాష్ట్ర సుఖినో భవంతు. గ్రామ పరిపూర్ణ భవంతు. గ్రామ ప్రజానాం. పుండరీకాక్ష.
మొట్టమొదటిగా ప్రతి ఒక్కరికి ఒక నమ్మకంతో నన్ను ఈరోజు గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి ఏం చెప్పాలంటే చాలా మంది ముందుకొచ్చి నాకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. ఈ కంగ్రాచులేషన్స్ నాకు కాదు చెప్పాల్సింది, ఈ కంగ్రాచులేషన్స్ నేను మీ అందరికీ చెప్పాలా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీరంతా చూస్తూనే ఉన్నారు ఏ విధంగా మన ఊర్లో అయితేనేమి, మన మండలాలు అయితేనేమి ఏ విధంగా అభివృద్ధి చెందాయా లేదో మీ అందరికి తెలుసు, అవునా కదా? మరి నేను ఈరోజు మీ అందరికి మాటిస్తున్నా, ఈ రోజు నేను ఈడికి వచ్చిండేది కేవలం ఒక్కసారి మీ అందరినీ కలిసిపోదామని చెప్పి. నేను మీ అందరి నుంచి కోరేది ఏంటంటే ఒక నెల నుంచి రెండు రోజులు రెండు నెలల వరకు టైం ఇవ్వండి. ప్రతి గ్రామం తిరగబోతున్నా, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో కూర్చోబోతున్నా, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో ఒక ఆఫీస్ తెరవబోతున్నా.
మీరందరూ అంత దూరం రాకుండా స్థానికంగా ప్రతి వారం నేను ఒక మండలంలో కూర్చోబోతున్నాను. మీరందరూ నన్ను ఇక్కడే కలిసేటట్టుగా మీకేమైనా సమస్యలుంటే కూడా నాకు వచ్చి ఫిర్యాదు చేసుకోవడానికి మీకు సులభంగా ఉంటుందని చెప్పి మీ దగ్గరికే నేను వస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికి తెలియజేస్తున్నా. అదేవిధంగా కాకుండా ఎన్నికల ముందు మీ అందరికీ అతి పెద్ద వాగ్దానం ఏం చేశానంటే, నీటి సమస్య ఈ యాడికి టౌన్ కి ఏదైతే ఉందో అది తీరుస్తానని చెప్పా. ఖచ్చితంగా ఏదైతే నేను ఇందాక చెప్పానో ఒక నెల నుంచి రెండు నెలల వరకు నాకు టైం ఇవ్వండి. ప్రతి ఒక్క సమస్య పైన నేనే స్వయంగా వచ్చి కూర్చొని మీకు ఎక్కడ లోటు ఉందో అక్కడ నేను తీరుస్తానని చెప్పి ఖచ్చితంగా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా మన గుడి భూముల గురించి అవునా కాదా? దాదాపు మన గుడి భూములు వెయ్యి ఎకరాల పైన ఉంది, అవునా కాదా? మరి మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా ఈ గుడికి కూడా న్యాయం జరిగేటట్టు చేస్తాను. మీరు ఆల్రెడీ చూశారు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే ఇది ఉందో గుడి స్థలం ఏ విధంగా ఉండేదో, ఏ విధంగా చేశామో చూశారు కదా. అదే విధంగా ఈ గుడికైతేనేమి, యాడికి మండలం అయితే గాని ఏ విధంగా అభివృద్ధి చెందాలో ఆ విధంగా చేస్తానని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. ఈ రోజు నా ముందుకి ఇద్దరు ముగ్గురు వచ్చారు, అన్న మా ఈ సమస్య ఆ సమస్య అని. అమ్మా వస్తా మీ దగ్గరికి, ఈ రోజు కేవలం ఒక పలకరిద్దామని చెప్పి మీ ముందుకు వచ్చా. అది ఏదైనా చాలా ముఖ్యమైనదంటే చెప్పండి, నేను ఇప్పుడు మాట్లాడతా. లేదు ఆగగలుగుతామంటే ఖచ్చితంగా రేపు మీరు ఇంటి దగ్గరికి రండి, నేను మీకు మాట్లాడతాను దాని గురించి. ఏదన్నా సమస్య తీర్చేది ఇప్పుడే అవుతుందంటే ఖచ్చితంగా తీరుస్తానమ్మా. రైట్ అన్నా, మరొక్కసారి మీ అందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయనని చెప్పి ఇంకొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.